శ్రీ అక్కిరాజు రమాపతిరావు మంజుశ్రీ గారు కూర్చిన ప్రసిద్ధ రచయితల ప్రశస్త వ్యాస సంకలనం సాహితీ వైజయంతి 17వ భాగం 25/9/24. వేదం వెంకటాచలం గారి సంస్కృత విద్వాంసులకు ఒక విన్నపం అనేటువంటి వ్యాసం చూస్తున్నాం. కొంత చదివాం ఇవాళ. కొన్ని మాట వాటి వ్యుత్పత్తులు సంస్కృతంలో లేకపోయినా ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చాయో చెప్తున్నా. చమస ఇదొక విచిత్రమైన పవిత్రమైన యాగపాత్ర. ఔదుంబరం ఒక విధమైన కొయ్య తెడ్డు ఇంచుమించుగా 5-6 అంగుళాల చదరాన్ని 4 అంగుళాల స్థాల్యం కలదై మధ్య 3 అంగుళాల ఆయామాన్ని 2 అంగుళాల లోతు ఉండేట్టుగా తొలచబడిన పాత్ర. చేతిలో పట్టుకోవటానికి ఆ కొయ్యతోనే మరీ పొడు కాకుండా మరీ పొట్టి కాక ఒక పిడి కూడా చేయబడు. అగ్నిష్టోమాది సోమయాగాలలో కొందరు ఋత్విక్కులు చమసాధ్వరులను పేరుతో వీటిని దగ్గర పెట్టుకొని అప్పుడప్పుడు ఒక్కొక్క మాట ప్రతి శ్రౌత ప్రక్రియలోంది అరుస్తూ నస్యం వేసుకుంటూ లోకాభిరామాయణం మాట్లాడుతూ ఉంటారు. కొన్ని సమయాల్లో ఈ చమసంలో సోమాన్ని పోస్తారు, దాన్ని వీళ్ళు కూడా తాగుతారు. ఈ పదం సంస్కృతికుల పూర్వలకు సామాన్యమైన మాట. దీని వ్యుత్పత్తి పార్సీ భాషలో. దీనిని స్వరూపం వల్ల భరతఖండమంతా తెలిసిన మాట. తెలుగు వాడుక భాషలో మనం చెంచా అంటాం కదా, దీని స్వరూపం చమహ చెంచహ అంటే చిన్న తెడ్డు వంటి సాధనం.
ఇంగ్లీష్లో దీన్నే స్పూన్ అంట. ఫార్సీలో చెమ్ అంటే తెడ్డు, అబకహ చహ అనేది దిద్దుతార్థద్యోతకమైన ప్రత్యయం. సంస్కృతంలో కా ప్రత్యయ చెం చహ అంటే చిన్న తెడ్డు. అందులోనే ఉత్తరాదిన వేడి నీళ్లు కాచుకొని తామ్ర పాత్రాన్ని డేగిస అంట. దీని స్వరూపం డేగిస. ప్రథమాక్షరం డా కాదు ద అంటే చిన్న కాగు అని అర్థం. డేగ్ అనేది పెద్దది. అలా చెంచహ అనేది చెమ్ అనేది చెంచహ చమసహ కనుక చెంచ చమసహ కింద మారిందంటున్నారు. కొన్ని తెలుగు మాటల వ్యుత్పత్తి. వాడుకలో ఉండే తెలుగు భాషలో ఆచ్చికాలు కానివి, సంస్కృత సమాలు, తద్భవాలు కానివి కొన్ని పదాలు ఇతర భాష నుండి వచ్చాయి. ప్రాకృతం అంటే హిందీ, గుజరాతీ, మరాఠీ మొదలై హిందుస్థానీ లేక ఉర్దూ, అరబ్బీ, పార్సీ, దఖని, ద్రావిడం, అరవం, కన్నడం ఇలా. Sumerian, Semitic, Assyrian. Sumerian, Semitic అంటే Assyrian, Babylonian, Hebrew, Greek, Latin, English ఇలాంటి భాషలు నుండి కొన్ని మనకు దానిలోకి వచ్చి చేరాయి. కొన్ని పదాలు స్వదేశ ఉత్పన్నాలై అయిన పారిభాష, కొన్ని సంస్కృతాల నుండి కల్పింపబడిన పారిభాష, కొన్ని దేశ చరిత్రలోని సందర్భాలనుసరించి, కొన్ని భూగోళానికి సంబంధించిన, కొన్ని ఇతిహాసాలకు సంబంధం కల, కొన్ని ద్వైభాషికాలు అంటే తెలుగు భాషలో మొదట ఒకటి తత్సమానార్థ ద్యోతకంగా వేరొక భాషలో ఇంకొక పదం చేర్చి ఈ ఒక జంట మాటగా ఇలాంటి పదాలు ఇంగ్లీష్లో బైలింగ్వలిజమ్స్ అంట. వాణిజ్యం, నావికాయాత్రలు ఇలాంటి సంబంధాల వల్ల కలిగిన పదాలు.
కొన్ని ఆయా కాలపు రాజ్యాంగ పద్ధతులను, వ్యావహారిక సందర్భాలను అనుసరించి వెలువడిన పదాలు కొన్ని. స్త్రీ పురుషుల ఆభరణాలు, అలంకార పరికరాలు, వాటి పేర్లు కొన్ని. తినుబండారాలు, పిండి వంటలు, మిఠాయి దినుసులు, గ్రంథాన్యం అని చెప్పబడే వైద్యునకు ఉపయోగించే వస్తువుల పేర్లు కొన్ని. దీపావళి నాడు పిల్లలు కాల్చే మందుగుండు సామాన్ల పేర్లు కొన్ని. ఆటపాటలు, మేళతాళాలు, ఊరేగింపులు, భోగ వనితల నృత్యాలు ఇలాంటి సంబంధించిన పేర్లు కొన్ని. యుద్ధసేనలు, గుర్రాలు, ఏనుగులు, బళ్ళు మొదలైన వాటికి సంబంధించిన పేర్లు కొన్ని. మన ఉడుపులు అంటే బట్టలు, వస్త్రాలు, డ్రెస్ అన్నమాట. షికారీల వేటలు, సాముగరిడి వీటి పదాలు కొన్ని. ఇంకా ఇతర వర్గాల మాటలు అనేకం వాడుక భాషలో కుదిరి చేరాయి. ఇవన్నీ ఇతర భాషల నుండి వచ్చి చేరాయి. అలాగే లోకంలో అన్ని భాషలలో సాంకర్యం ఉంది. అయితే యూరోపియనులకు మనకు గల భేదం ఒకటి ద్విరుక్తంగా చెప్పవలసి ఉంది, అంటే డైరెక్ట్. మన పద్ధతి సంస్కృత పాండిత్యం నుండి మనకు వచ్చిన దాయం. అది ఇతర భాషల నుండి, ఇతర ద్వీపాల నుండి వచ్చి మన భాషలో పదాలు చేరి ఉన్నాయి అనటం తప్పు. లజ్జ, సిగ్గుకు కూడా పడాలి మనం. సంస్కృతాన్ని గురించి ఇలాంటి మాట చెప్పువాడు వేద బాహ్యుడు, దేశద్రోహి. వాడి దురితానికి నిష్క్రియ లేదు, వాడి పాపాన్ని. ఆంధ్రాన్ని గురించి చెబితే బహుశా ప్రాయశ్చిత్త కాండలలో ఏదైనా కృచ్ఛ్ర చాంద్రాయణాది సులభ మార్గం కనపడుతుందని నాకు అనిపిస్తుంది. యూరోపులోని సుసంస్కృతాలైన భాష అంటే ఇంగ్లీష్, జర్మన్, ఫ్రెంచి మొదలైన వీటిలో పై చెప్పిన విధంగా అన్యదేశీయులు చాలా ఉన్నాయి. వాటి విషయంలో ఆయా దేశపు లాక్షణికులు, నైఘంటికులు అంటే డిక్షనరీ, లెక్సికోగ్రాఫ్ ఒక్కొక్క మాట ఒక్కొక్క పుట్టుక చరిత్ర శోధన చేసి బయల్పరచి నిఘంటువులు రాసి ఇంకా రాస్తారు. ఎందుకు కారణం? వాళ్ళకి మానావమానాలు లేకపో. అలాంటి గ్రంథాలు మన భాషకు రావాలి. ఎప్పుడు వస్తాయి? మనకు మానావమానాలు పోయిన తరువాత. ఇప్పుడు అనేక పదాలు అన్యదేశీయాలని మన లాక్షణికులు నైఘంటుకులకు తెలియటంలా. అలాంటిది వాటిని దేశ్యాలని చూపి విరమిస్తున్నారు. ఈ నిఘంటువులో తెలుగు పదాలు దేశ్యాలు, అరబ్బీ నుండి వచ్చినవి కూడా దేశ్యాలే. అంగడి దేశ్యం, దుకాణం దేశ్యం, అరబ్బీ నుండి వచ్చినవి దేశ్యాలే. ఇది లక్షణం వల్ల, ఇలాంటి లక్షణం వల్ల ఏమిటి ప్రయోజనం అంటున్నారు ప్రశ్న. అంగడి దేశము, దుకాణము దేశము, కిటికీ దేశము, గవాక్షం, హాజరు దేశం, ఆస్థానం హజారం యొక్క మారు రూప. హజారం అంటే దేశం, అజారంకి మొదటి రూపం. అజారం అంటే దేశము, మొగసాల. అలాగే పాపోస్, పాయపోస్ వైకృతము, ముచ్చె అది. సాదుస, పాదుస, పాదుసాహి వైకృతం రాజు. నైఘంటికులు ప్రయోగిస్తున్న దేశం వైకృతం అనే సంకేతాలకు అర్థం వాళ్లే చెప్పుకోవాలి, చదువు వాళ్ళకి తెలిసేది కాదు. విధాత వెత్తి వానవా. ఈ దుకాణ శబ్దం అరబ్బీ నుండి పార్సీ చేరి భరతఖండంలోని మహమ్మదీయుల వాడుకలో ప్రచురమై హిందువులు వాడుతుండే మాట. ఇది మాండలికం. విశేషించి విశాఖపట్న సీమలో దుకాణం అంట, నెల్లూరు సీమలో అంగడి అంట. కానీ వాళ్ళకి దుకాణం లేదు. దీన్ని పారసీ రూపాలు దుకాన్, దుక్కాన్, వీటి అర్థం అంగడి అని. ఇది ఎలాంటి దేశ్యమని ఈ నైఘంటికులు భావిస్తారు అని ప్రశ్నించారు. అలాగే కిటికీ దేశం, గవాక్షం అని తెలుసు కదా, విండో. ఇక ఇది తెలుగు మాట కాదు, హిందీ. ఈ భాషలో దీని రూపం కిడిక్. ఇది ఎలాంటి దేశం? హాజరు, హజారం, అజారం, ఆస్థానం ఈ పదాలు అరబ్బీ శబ్దానికి తెలుగువారి వాడుకలో పుట్టిన వికారం. మహమ్మదీయ ప్రభుత్వంలో పుట్టాయి. వీటి అరబ్బీ రూపాలు హాజిర్, హుజూర్ మొదలైనవి.
ఈ హాజిర్ శబ్దం కోర్టు కచేరీల వాడుకలో మహమ్మదీయులు, హిందువులు రోజు అనుకునే మాట. అయితే ఉచ్చారణ తప్పుగా ఉండటం హాజిర్ అనే మధ్యవర్ణం ఇకారంతో చెప్పక హాజర్ అనే అకారంతో చెప్తారు. అలాగే వాజిర్ శబ్దం కోర్టు నాజర్, నాజిర్ శబ్దం కోర్టు నాజరు గారు అంట, నాజిర్ అని చెప్పాలి. ఈ పదాలు ఎలాంటి దేశాలయ్యా మీకు? పాపోస్, పాయపోస్ వైకృతం ముచ్చే. వైకృతమనే సంజ్ఞకు నిర్వచనమిలా ప్రాకృత సమయాన్ని సంస్కృత ప్రాకృత భావంలో అయిన పదం. సంస్కృతం చెడి హిందూస్థానంలో 100 ప్రాకృతాలై ఉంది. ప్రాకృతమన్న మాత్రాన ఏ ప్రాకృతంకి అన్వయిస్తాం, అది ఏ ప్రాకృత సమం. ఆ పాపోసు పాయపోసు శబ్దాలు పాయ పోసు అది అన్నమాట. ప్రాకృత సమాలు కావు, సంస్కృత ప్రాకృత భవాలు కావు. పార్సీ మాట. పాయే పోష్ అనే రూపం యకారాన్ని తేల్చి పలకాలి. పాయ్ పోష్ అంటే ముచ్చే అనర్థం. పాయే కాలికి, పోష్ తొడుగు, కాలికి తొడిగేటువంటి ముచ్చ. పాషీదన్ అని పార్సీ ధాతు రూపం. అర్థం ఏమిటి? తొడగటం అనర్థం. దీనిలోని షకారం మన వారి వాడుకలో సకారమై ఈ శబ్దాన్ని మాండలికం నెల్లూరు సీమలో, మద్రాసులో కొంతకాలం కింద వాడుకలో. ఇప్పుడు ఈ మాట వాడటంలా, బూట్స్ కింద నలిగిపోయింది. దీని అర్థం ఈ కాలంలో సాధారణంగా తెలియదు. పాదుష, పాదుసాహి అది వైకృతం రాజు. వీటిని గురించి ఒక వార్తికం రాసి ఉన్నారు. పాదుషా, పాదుషాహి శబ్దాలు మ్లేచ్ఛ భాషలో తరచుగా వాడే మాటలు. దీనికి స్పష్టం, వీరికి మ్లేచ్ఛ శబ్దం అర్థం తెలియల. ఈ తెలియకపోవడం మనలో పండిత పామర సామాన్యం. మ్లేచ్ఛ భాష అనటంలో ఈ భరతఖండంలోని మహమ్మదీయుల వాడుక భాష అని వీళ్ల బోధ. అలాగే తరచు అనేటలో వీరి భావమేమీ తెలియదు. ఇది కూడా తర్వాత తరచు వాడుక గల పదంటే ఏమి ద్యోతితం? ఇది తెలుగు మాట అని దీన్ని మ్లేచ్ఛులు తమ భాషలో చేర్చుకొని వాడుతున్నారన, లేక ఇది మ్లేచ్ఛ భాషలో రూఢమైన పదమని తెలుగులో చేరి ఉందన? ఈ రెండు సందర్భాలు ఒకటి కూడా దీని వైకృత శబ్ద నిర్వచనానికి సరిపోదు. ఇట్లా ఉంటే వైకృతం అంటాం ఎలా అంటారు? పాదుషా, పాదుసాహి ఇవి పార్సీ మాటలకు వికృత రూప. పాద్షాహ, పాద్షాహ, బాద్షా ఇవి రూపాంతరంగా సార్వభౌమ, చక్రవర్తి, సమ్రాట్, రారాజు, బాద్షాహి విశేషం కూడా వాడు. చక్రవర్తికి సంబంధించింది, సామాన్యానికి సంబంధించిన అర్థం ప్రభుత్వం అని కూడా. ఆర్యావర్తంలో మహమ్మదీయ ప్రభుత్వంలో వాడుకలో వచ్చి చేరు. మొఘలాయి ప్రభుత్వంలో బాగా వ్యాపకం చెందే ఈ మాటలు. ఢిల్లీ పాదుషా అనే వాడుక. సామంతరాజులకు పాదుషా అని చెప్పరు. తరచుగా ఆంధ్ర వాడుకలో పచ్చా, పచ్చావు, పచ్చాయి అని ఉంది. పాపోసు శబ్దంలాగా షకారం సకారం. బొబ్బిలి కథలు బాల్యంలో విన్న జ్ఞాపకం. బుస్రీ దొర సరదారీలో ఫ్రెంచి సైనికుల మార్చిన మాటలు. దేశమెరుగని ఫరాసులే మన దేశముకొచ్చినారు, భూమిలెరుగని ఫరాసులే మన భూమిలకొచ్చినారు, అంతలేసి మరాఠ భూములే హతము చేసినారు, గోలకండ దర్బారి మీదని కొట్టిపోరినారు, పచ్చావును సాధించిన ఫరాసులేవి. ఈ కథ చెప్పిన వాళ్ళకి ఆ కాలంలో పాశ్చా శబ్దము యొక్క క్రమమైన అర్థం తెలిసి ఉండింది. గోల్కొండ దర్బార్ అన్నాడు కనుక సామంత ప్రభుత్వమని. ఇక్కడ గోల్కొండ దర్బార్ అనేది నిజాం ప్రభుత్వం. పాశ్చావు అన్నది ఢిల్లీ చక్రవర్తి, మరాఠా అనేది మహారాష్ట్ర అని అర్థం. తర్వాత పారసీకులు సాంస్కృతిక గణములోని వాడు కనుక సాంస్కృతికుల వంటి మ్లేచ్ఛులే కానీ వేరు కాదు. వారి భాష కూడా సంస్కృత భాష వంటి మ్లేచ్ఛ భాషే కానీ ఎక్కువ తక్కువలు లేవు.
వివరం వక్ష్యమాణం. మన దేశంలోని మహమ్మదీయులు వాడేటువంటి భాష మ్లేచ్ఛ భాష కాదు. హిందుస్థానంలోని హిందువులు వాడేటువంటి భాష అది కూడా ఒకే భాష అని చెప్పచ్చు. ఇలాంటి సన్నివేశాలలో ఆపేక్షణీయమైన సాహితీ పటిమ లేక మన భాషలకు నిఘంటువులు వ్రాయపోవనడం సాహసం. కేవలం సంస్కృతం ఆధారపరచి సంస్కృతానికే కాని సంస్కృతాలకు మాత్రం ఆధారం చేసుకొని తెలుగుని కానీ నిఘంటువులు ఏర్పడ. తెలియని విషయాలు తెలియదనటంలో అవమానం ఏం లేదు. తెలియని చోట యావత్ శక్తిని ఉపయోగి తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలంటున్నారు వేదం. కొన్ని మాటలను సర్వసామాన్యంగా వాడతారు. అయితే ఆ పదాలకుండే అర్థం ఒకటి, వాడుకలో గల అర్థం ఇంకొకటి. కొన్ని మాటలను కొందరు ఒక అర్థంలో, మరికొందరు వేరైన అర్థంలో ఉపయోగిస్తారు. కొన్ని పదాలు మాండలికాలు అంటే దేశాలు. ఒక మండలంలో వాడుకలో ఉండే మాటలు అవి ఇంకొక మండలంలో తెలియకపోవచ్చు. ప్రేతానికి పితృత్వం వచ్చే వరకు జరిపేటువంటి అపర కర్మ ఒక ప్రదేశంలో కర్మాంతరం అంట, ఒకచోట తీరాలంట, ఒకచోట దినవారాలంట, ఒకచోట క్రతువులంట. అలానే ఒకచోట గర్భాధానం, ఇంకొక చోట దానికే నిషేకం, మరొక చోట ప్రస్తుతం అని అంట. కడప వారికి పునఃసంధానం అంటంలో అర్థం తెలియదు. ఇలాంటి మాండలికాలు వేనవే యూరోపియన్ భాషల్లో ఉన్నాయి. వాటికన్నిటికీ స్థల నిర్దేశాలు, వ్యుత్పత్తి, పుట్టుక, కాలం ఇలాంటి విశేషాలు తెలియపరిచే నిఘంటువులు ఏర్పడి ఉన్నాయి కూడా. మరి కొన్ని మాటలు అపార్థాలతో ఉపయోగిస్తారని చెప్పా. ఇందుకు ఉదాహరణగా పైన చెప్పిన గర్భాధాన ప్రస్తుతం విచారిద్దాం. యాజకులు, పురోహితులు తమ గృహస్థులతో కూడా ఊరిలో బంధుమిత్రాలను ఆహ్వానం చేయవచ్చి, అయ్యా రేపు దేవదత్తు గారి కుమారుడికి గర్భాధానం, తమరు సకుటుంబంగా దయచేయాలని చెబుతారు. ఈ శబ్ద ప్రయోగాన్ని గురించి మన దేశంలో ఇంగ్లీష్ చదివిన వారిలో కొందరి వాడుక మరొకటి చోద్యంగా ఉంది. వారు ఈ దినం రామయ్య గారి ఇంటికి భోజనానికి వెళ్ళాలి, వాడికి నప్షన్స్ అంటారు. ఇప్పుడు మనం ఈ నప్షన్స్ అనేది ఇంగ్లీషు మాట, గర్భాధానం అని అర్థం. మన మాటకు పట్టిన దుర్గ్రహమమే మన వారి యాజమాన్యంలో ఇంగ్లీషు మాట కూడా. ఈ నప్షల్స్ అనే మాటను గర్భాధానం అనే మాటల స్త్రీ విషయమయ్యే చెప్పాలి కానీ మగవాళ్ళని ఉద్దేశించి చెప్పకూడదు. దీని కారణం ఈ రెండు పదాల వ్యుత్పత్తిలో మనకు అర్థమవుతోంది. రేపు అవధానాలు గురించి కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారి వ్యాసాన్ని తెలుసుకుందాం.